నిజామాబాద్ జిల్లా వర్ని మండల ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీల పదవీ కాలం పూర్తి కావడంతో బుధవారం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మేక శ్రీలక్ష్మి వీర్రాజు, జెడ్పీటీసీ బర్ధవాల్ హరిదాస్, ఎంపీటీసీలను ఎంపీడీఓ వెంకటేశ్వర్లు ఘనంగా సన్మానించారు.
ఈ ఐదేళ్లలో వారు ప్రజలకు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. పదవిలో లేకున్నా ప్రజలకు సేవలు చేస్తామని మాజీ ప్రజాప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్ని మండల ఎంపీపీ మేక వీర్రాజు, పీఏసీఎస్ చైర్మన్లు Namala Saibabu, Bardwal Dashrath, P C C delegate doctor Kunipur Rajireddy, ex P A C chairman Nemani Veerraju, Varni మండల మాజీ ఎంపీపీ బజ్జానాయక్, ఫీరియా నాయక్, మాజీ town president Prashant Patel, Congress senior నాయకులు, వర్ని మండల కిసాన్ కేత అధ్యక్షుడు కిషన్, వర్ని మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణారెడ్డి, శ్రీనగర్ కిరణ్, అజయ్, మేక నరేష్, రాంబాబు, వర్ని మండల యువ నాయకులు నేమని రఘు, నిఖిల్, వర్ని మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చందా వినోద్, చందూర్ మండల యూత్ అధ్యక్షులు మహేందర్, చందూర్ కోఆప్షన్ మెంబర్ షబ్బీర్, చందూర్ సుభాష్, చందు, బషీర్, వర్ని మండల మాజీ ప్రజా ప్రతినిధులు, ఎంపీడీఓ ఆఫీసు స్టాఫ్ మరియు నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. టీపీసీసీ వర్ని మండలం సోషల్ మీడియా కోఆర్డినేటర్ చందా వినోద్.
గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు చేపట్టమే త్వరగా నేను చేస్తానన్నారు. అన్ని పనులు మా మా గ్రామంలో మా ఎంపీటీసీ పరిధిలో డబల్ బెడ్రూమ్ కావాలనే అప్లికేషన్ లేదు మాకు. ఎందుకంటే మొత్తం డబల్ బెడ్రూమ్లు అయిపోయి ninety ninety five percent C C రోడ్లని, డ్రైనేజీలు కూడా మా గ్రామంలో ఎస్ఆర్పురంకి పది లక్షలు ఇస్తే లాస్ట్లో కూడా మాకు ఇరవై లక్షలు ఇస్తే అది కాలనీలో ఎక్కువ ఇబ్బంది ఉందని మా శ్రీనగర్ కాలనీలో చేశాం. కాబట్టి మాకు అన్ని కమ్యూనిటీ హాల్ అయినా మా చిన్న విలేజ్ అయినా కానీ ఫంక్షన్ హాల్ అడిగితే కూడా పదిహేను లక్షల రూపాయలు ఫంక్షన్ హాల్ ఇచ్చారు. నెహ్రూ నగర్లో ఫంక్షన్ హాల్ ఇచ్చారు. ఇంకా పది లక్షలు ఎక్స్ట్రా అడిగితే కూడా ఇచ్చారు. ఈ లోపల గవర్నమెంట్ మారింది కాబట్టి అది కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ పెండింగ్లో ఉంది. ఆ రోడ్లు వీళ్ళు కొన్ని పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మన శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అమ్ముతా ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో అన్నీ కూడా అయిపోతాయి అని నేను అనుకుంటున్నాను. కానీ ఐదు సంవత్సరాల్లో మాకు సహకరించినటువంటి అధికారులకి, ఇప్పుడు సర్పంచులు ఇక్కడ లేకపోయినా కానీ సహకరించినటువంటి సర్పంచులకి, కార్యకర్తలకు అందరూ కూడా శిరస్సు వచ్చి నమస్కారం తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.